సార్ నమస్కారం.
నమస్కారం సార్.
సార్, ನಿಮ್ಮದು ಯಾವ ಊರು?
ನಮ್ಮದು ಬೋವಿಯಲ್ಲಿ ಸರ್.
ಬೋವಿಯಲ್ಲಿ. ಸರ್, ಯಾವ ತಾಲೂಕು ಕೋಲಾರ.
ನಮ್ಮ ಕೋಲಾರ.
ಯಾವ district?
Kolar district, taluk Mulbagal sir.
Taluk Mulbagal.
ಹೌದು ಸರ್.
ಸರ್, ಅದೇ ಮತ್ತೆ German Organic company.
ಹ್ಞೂ ಸರ್.
ಹಾಂ sir, German Fighter German Brahmas ఇచ్చిన మరి క్లారిటీ బాగుంది రిజల్ట్?
ಹ್ಞೂ సార్, బాగుంది సార్ రిజల్ట్. బాగుంది సార్.
బాగుందా?
అప్పుడు ముందు ఇట్లా మురుకులో కూడా ఉంది సార్.
ఓకే.
ఇప్పుడు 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 సార్, ఇప్పుడు మాది ఆ మందు కొట్టినాక ఇంకా చెట్టు బాగా గ్రోత్ అయ్యేది. ఈ తెల్ల దామర, పసుపు దామర అవన్నీ ఏం కనిపిస్తుంది సార్?
ఓకే. ఏమి లే వస్తే పచ్చబూసి తెల్లబూసి ఏమీ లేదు, ముదుడు ఏమీ లేదు.
ఏమీ లేదు సార్. తెల్లబూసి ఏమీ లేదు సార్.
ఆటికి క్లియర్ అయింది ముదుడు.
అవును సార్.
పైన లాక్స్ వస్తా ఉండదు.
పోయిన లాకులు వస్తాయి సార్, ఇట్లా వస్తున్నాయి లాకులు, పువ్వు కొట్టుకుంటుంది.
ఇట్లా లాక్స్ ఇట్లా చిగురు లాకులు వస్తూ ఉన్నాయి.
అవును సార్.
గ్రోతింగ్ గ్రోతింగ్ బాగుంది.
గ్రోతింగ్ బాగుంది సార్.
ఇక్కడ
ఈ మందులు వాడినప్పటి ఇంకా బాగా పనిచేస్తారు. నెంబర్ వన్
అంటే ఇదే మీరు ఈ మెడిసిన్ వాడినప్పుడు మీకు క్లారిటీ బాగా వచ్చింది.
క్లారిటీ బాగుంది సార్.
మొదలు వెనుక వాడిండే అంత క్లారిటీ లేదు.
అంత క్లారిటీ లే.
అంటే ఈ టాకి ఇదైంది, ఈ తాకు పోయినట్టే వాడినప్పుడు ఇది రిజల్ట్ బాగా వస్తా ఉంది నాకు.
సార్, సార్ బాగా వస్తుంది సార్ రిజల్ట్. మాకు ఇంచు మాత్రమే సార్ చాలు సార్. సో ఇట్లా లాకులు పగలేది, పువ్వు పైన వస్తుంది, కాయ కూడా కింద ఉంది, పువ్వు పువ్వు కూడా పైన వస్తుంది.
ఓకే. అంటే మీకు అర్ధ నుండి పైకి క్రాప్ వస్తా ఉంది.
అవును సార్. అర్ధ
అంటే ఇది కొట్టినప్పుడు క్లారిటీ బాగా వస్తా ఉంది.
అవును సార్.
ఓకే, వెనుక ముందు ముందు కొట్టినది అంత క్లారిటీ లేదు.
అంత క్లారిటీ లేదు సార్. ఈ మందులు కొట్టినాక ఇంకా మీ ప్రోడక్ట్ మందులు కొట్టినాక ఇంకా ఇంత బాగా గ్రోత్ అవుతుంది, కాయలు బాగున్నాయి, పువ్వు లాకులు పగలేదు.
లాక్ లోపలేదు.
ఒక చెట్టుకి పువ్వు ఒక ఐదారు డ్రాప్ పూలు ఉంటాయి సార్.
ఓకే, ఇది లాక్స్ ఇట్లా చిగురు వస్తా ఉంది కూడా.
వస్తాను సార్.
పువ్వు డ్రాప్ అయ్యేది ఎట్లా ఏం లేదు, బాగా చిగురు వస్తా ఉంది.
డ్రాప్ అయ్యేది ఏం లేదు. అవును సార్.
అంటే ఇవి కొట్టినప్పుడు ఏం తొందర ఏం లేదు, బాగా బాగానే ఉంది.
ఏం తొందర లేదు సార్. అవును సార్.
ఓకే ఓకే, అంటే గ్రోతింగ్ బాగా వస్తా ఉంది, గ్రోతింగ్ ఇట్లా అంటే.
అవును అవును సార్.
ఓకే ఓకే ఓకే, అంటే మళ్ళీ యాభై వాడతారు సార్ మీరు?
మీరు యా యా మందులు చేయిస్తే ఇదే వాడతాను సార్, మీ కంపెనీ.
అంటే ఇదే కంపెనీని వాడాలని మీ అభిమానం ఉంది.
అవును sir.
Okay, German Fighter Brahmas.
అవును sir.
Okay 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 okay, సరే సార్. అట్లయితే ఇవి కొట్టినప్పుడు ఏం తొందర ఏం లేదు.
ఏం తొందర లేదు సార్.
అంటే మూడు గీతాకి క్లియర్ అయింది, మాది కొట్టినప్పుడు పైన లాక్స్ వస్తా ఉంది, లాక్లు వస్తా ఉంది.
పైన లాకులు వస్తా ఉంది సార్.
ఇట్లా పైన పర్వాలేదు, చిగురు వస్తా ఉంది.
అవును సార్.
ఓకే, పువ్వు డ్రాప్ అయ్యేది అట్లా ఏం లేదు.
వస్తుంది. డ్రాప్ అయ్యేది ఏం
కాయ కూడా బాగా పట్టుకుంది క్రాప్.
ఈ ఈ మాత్రం కాయ చాలు సార్.
అంటే నలభై టెంపరేచర్ ఈ టెంపరేచర్ లో ఇట్లా ఉందంటే ఓకే పర్వాలే. అంటే German Fighter Brahmas కొట్టినాకనే మీకు క్లారిటీ వచ్చిండేది.
ఓకే సార్, ఓకే అవును సార్. అవును సార్.
అంటే ఇనుకు కెమికల్ వాడినప్పుడు మీకు అంత క్లారిటీ లేదు.
అంత క్లారిటీ లేదు సార్.
అంటే ఇప్పుడు ఇది ఈ German fighter Brahmas.
ఇంకానే మాకు.
Okay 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 okay. ఆహా.